తెలుగులో వాడుక భాషకు పట్టంకట్టాలని నినదించి విజయం సాధించిన సంస్కర్త, యుగకర్త గురజాడ వెంకటప్పారావు. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అని ఎలుగెత్తి చాటిన తెలుగు వైతాళికుడు గురజాడ. తెలుగు భాషతో పాటు ఆంగ్ల, కన్నడ, బెంగాలీ భాషల్లోనూ సంగీతం, వీణావాదనల్లోనూ ప్రవేశం ఉన్న బహుముఖ ప్రజ్ఞాశాలి గురజాడ. సంఘ సంస్కరణను, జనచైతన్యాన్ని భుజానికెత్తుకుని తన రచనలతో వినూత్న భావాలను నిర్వచించిన దార్శనికుడు గురజాడ. రచయితగా, సాహితీకారుడిగా, హేతువాదిగా, అభ్యుదయవాదిగా తెలుగు సాహిత్యాన్ని సుసంపన్నం చేసిన గురజాడ దేశభక్తిని ప్రబోధిస్తూ దాదాపు నూట పదిహేనేళ్ల క్రితం పంతొమ్మిది వందల పదిలో రాసిన గేయం నేటికీ ఎన్నో అక్షర సత్యాల్ని ఆవిష్కరిస్తూనే ఉంది. నేటి తరానికి నిత్య మార్గదర్శి గురజాడ వ్రాసిన దేశమును ప్రేమించుమన్నా పూర్తి గేయం మీకోసం.
నమస్కారం అండి. నేను GurajadaApparao గారి మునిమనవండి. నా పేరు వెంకటేశ్వర ప్రసాద్. ఇది మనం ఇప్పుడు ఉన్న ఇల్లు GurajadaApparao గారు నివసించిన గృహం. ఆయన పద్దెనిమిది వందల అరవై రెండు సెప్టెంబర్ ఇరవై ఒకటిని ఎస్రాయవరం యలమంచిలి దగ్గర విశాఖపట్నం జిల్లాలో పుట్టారు. తర్వాత ఇక్కడ చీపురుపల్లి దగ్గర గురువింద అగ్రహారం అని అక్కడ స్కూల్లో హై స్కూల్లో చదువుకున్నారు. తర్వాత ఇక్కడ ఎంఆర్ కాలేజీ, మహారాజా కాలేజీలో డిగ్రీ చదివారు. చదివిన తర్వాత అక్కడే కొంతకాలం లెక్చరర్గా పనిచేశారు. ఆ తర్వాత ఆనంద్ గజపతి రాజు గారి ఆస్థానంలో ఉండేవారు ఆయన. ఆయన ఆ రోజుల్లో చిన్నపిల్లల్ని పెద్ద ముసలి వాళ్ళకి ఇచ్చి వివాహం చేసేవారు, బాల్య వివాహాలు చేసేవారు. దాన్ని ఖండిస్తూ కన్యాశుల్కం అని ఒక గొప్ప నాటకాన్ని రచించారు. ఆయన గొప్ప దేశభక్తి గేయం రచించారు. అది ఏ దేశంకి వెళ్ళినా సరే, మన దేశమే కాదు ఏ దేశంలో అయినా పాడుకోదగ్గ గీతం అది. తర్వాత కథానికలు రాశారు. మొట్టమొదటి కథానిక కూడా ఆయనే రాశారు. అతను ఆ మొత్తం జీవితం అంతా ఇందులోనే, ఈ ఇంట్లో ఈ నివాసం ఇందులోనే గడిపారు. చనిపోవడం కూడా ఇందులోనే చనిపోయారు.
దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా ఒట్టి మాటలు కట్టిపెట్టోయి గట్టిమేల్ తలపెట్టవోయి. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా ఒట్టి మాటలు కట్టిపెట్టోయి గట్టిమేల్ తలపెట్టవోయి. పాడి పంటలు పొంగిపొర్లే దారిలో నువ్వు పాటుపడవోయి, తిండి కలిగితే కండ కలదోయి కండ కలవాడేను మనిషోయి. పాడి పంటలు పొంగిపొర్లే దారిలో నువ్వు పాటుపడవోయి, తిండి కలిగితే కండ కలదోయి కండ కలవాడేను మనిషోయి. ఈసురోమని మనుషులుంటే దేశమేగతి బాగుపడునోయి, జల్దుకొని కళలెల్ల నేర్చుకు దేశి సరుకులు నించవోయి. ఈసురోమని మనుషులుంటే దేశమేగతి బాగుపడునోయి, జల్దుకొని కళలెల్ల నేర్చుకు దేశి సరుకులు నించవోయి. అన్ని దేశాల్ క్రమవలెనోయి దేశి సరుకుల నమ్మవలెనోయి, డబ్బు తేలేనట్టి నరులకు కీర్తి సంపదలబ్బవోయి. అన్ని దేశాల్ క్రమవలెనోయి దేశి సరుకుల నమ్మవలెనోయి, డబ్బు తేలేనట్టి నరులకు కీర్తి సంపదలబ్బవోయి. వెనక చూసిన కార్యమేమోయి మంచి గతమున కొంచెమేనోయి, మందగించక ముందు అడుగేయి వెనకపడితే వెనకేనోయి. వెనక చూసిన కార్యమేమోయి మంచి గతమున కొంచెమేనోయి, మందగించక ముందు అడుగేయి వెనకపడితే వెనకేనోయి. పూను స్పర్ధను విద్యలందే వైరములు వాణిజ్యమందే, వ్యర్థ కలహం పెంచబోకోయి కత్తివైరం కాల్చవోయి. పూను స్పర్ధను విద్యలందే వైరములు వాణిజ్యమందే, వ్యర్థ కలహం పెంచబోకోయి కత్తివైరం కాల్చవోయి. దేశాభిమానం నాకు కద్దని ఒట్టి గొప్పలు చెప్పుకోకోయి, పూని ఏదైనాను ఒక మేల్ కూర్చి జనులకు చూపవోయి. దేశాభిమానం నాకు కద్దని ఒట్టి గొప్పలు చెప్పుకోకోయి, పూని ఏదైనాను ఒక మేల్ కూర్చి జనులకు చూపవోయి. ఓర్వలేమి పిశాచి దేశం మూలుగులు పీల్చేసేనోయి, ఒరుల మేలుకు సంతసిస్తూ ఐకమత్యం నేర్వవోయి. ఓర్వలేమి పిశాచి దేశం మూలుగులు పీల్చేసేనోయి, ఒరుల మేలుకు సంతసిస్తూ ఐకమత్యం నేర్వవోయి.
పరుల కలిమికి పొర్లి ఏడ్చే పాపికెక్కడ సుఖం కద్దోయి, ఒకరి మేల్ తన మేలనెంచే నేర్పరికి మేల్ కొల్లలోయి. పరుల కలిమికి పొర్లి ఏడ్చే పాపికెక్కడ సుఖం కద్దోయి, ఒకరి మేల్ తన మేలనెంచే నేర్పరికి మేల్ కొల్లలోయి. స్వంత లాభం కొంతమానుకు పొరుగువాడికి తోడుపడవోయి, దేశమంటే మట్టి కాదోయి, దేశమంటే మనుషులోయి. స్వంత లాభం కొంతమానుకు పొరుగువాడికి తోడుపడవోయి, దేశమంటే మట్టి కాదోయి, దేశమంటే మనుషులోయి. చెట్టపట్టాల్ పట్టుకుని దేశస్థులంతా నడవవలెనోయి, అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలగవలెనోయి. చెట్టపట్టాల్ పట్టుకుని దేశస్థులంతా నడవవలెనోయి, అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలగవలెనోయి. మతం వేరైతేను ఏమోయి, మనసులొకటై మనుషులుంటే జాతమన్నది లేచి పెరిగి లోకమున రాణించునోయి. మతం వేరైతేను ఏమోయి, మనసులొకటై మనుషులుంటే జాతమన్నది లేచి పెరిగి లోకమున రాణించునోయి. దేశమనియడి దొడ్డవృక్షం ప్రేమలను పూలెత్తవలెనోయి, నరుల చెమటను తడిసి మూలం ధనం పంటలు పండవలెనోయి. దేశమనియడి దొడ్డవృక్షం ప్రేమలను పూలెత్తవలెనోయి, నరుల చెమటను తడిసి మూలం ధనం పంటలు పండవలెనోయి. ఆకులందున అణిగిమణిగి కవిత కోయిల పలకవలెనోయి, పలుకులను విని దేశమందభిమానములు మొలకెత్తవలెనోయి. ఆకులందున అణిగిమణిగి కవిత కోయిల పలకవలెనోయి, పలుకులను విని దేశమందభిమానములు మొలకెత్తవలెనోయి. మనలో కొద్దిమందికి మాత్రమే పూర్తిగా పరిచయం ఉన్న ఈ గురజాడ దేశభక్తి గేయాన్ని అందరికీ, ముఖ్యంగా నేటి తరానికి పంచే బాధ్యతను స్వీకరించి ఈ వీడియో లింకును సాధ్యమైనంత ఎక్కువ మందితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట మీద నొక్కండి. ధన్యవాదాలు. మీ పున్నమరాజు.